నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, జై వరదరాజు నాయకత్వం, నంద్యాల వరదరాజు నాయకత్వం.
ఒకరొకరు వేస్తారు, ఒకరొకరు. వెనక్కి కొంచెం దూరం అన్న, ఎందుకు
రేటు పెంచమని చెప్తే వేర్లే అసలు కనపడరు అన్న.
గోపాల్ దస్తగిరి అని ముందు మన దగ్గర
చిన్నప్పటి నుంచి పెళ్లి కాంతల నుంచి పెద్ద ఆయన వెంటనే తిరిగినాం. నేనని ముక్తారన్న అని మా గుంపు అంతా. ఇప్పుడు ఒక రమణారెడ్డి వర్గం తప్ప మిగతా ఇప్పుడు ఉండేటోళ్ళంతా పెద్ద ఆయన గంప కింద కోళ్ళమే. ఆయన ఒక్కడే సపరేటు. మాకు దూదేకులలో గుర్తింపు తెచ్చారంటే ఒక పెద్ద ఆయన వరదారెడ్డే. ఎందుకంటే రాజుపాలెం మండలంలో పెద్ద పెద్ద రెడ్లు ఉన్నా కూడా వాళ్ళని కాదని టంగుటూరు విషయాన్ని మా మామను మార్కెట్ యార్డ్ చైర్మన్ చేశాడు. అప్పట్లో రాజుపాలెం రెడ్లందరినీ చెడ్డ చేసుకుని మాకు ప్రాధాన్యత ఇచ్చాడు. నేను చాలా ఈరోజు శుభదినం. నేను అక్కడ చేరినా కానీ విధి లేని పరిస్థితిలో నాకు కుక్కకు మున్సిపాలిటీ వాళ్ళు అది వేస్తారు చూడు బిల్లా ఒకటి జిల్లా అధికార ప్రతినిధి ఒకటి ఇచ్చారు. నాకు ప్రోటోకాల్ లేదు, ఎక్కడా పిలిచారు. మేమేం 2 సంవత్సరాలు మా రూములు దూదేకుల కమ్యూనిటీ మా రూములు మేము కట్టుకుని పర్మిషన్ ఇప్పించలేకపోయారు. ఇప్పుడు 2 ఏళ్ళు ఎంత పడితే కట్టించాడు. ఇప్పుడు ఈరోజు ఇక్కడ చేరడం జరిగింది. గతంలో నేను పెద్ద పిల్లప్పటి నుంచి కూడా నేను పెద్ద ఆయన పడినప్పుడు రమణారెడ్డి వాళ్ళు 30 కేసులు పెట్టారు మా మీద, ఈ విశ్వనాథ్ రెడ్డి మీద, మన ముక్తారన్న మీద. కానీ అనివార్య కారణంలో పెద్ద ఆయన చెప్పినట్టు నేను కోరల వర్గంలో కూడా కొద్దిగా గ్యాప్ వచ్చింది. ఈ పొద్దు శుభదినం. నేను ఇప్పటి నుంచి పెద్ద ఆయన వెంటనే నడుస్తా. చంద్రబాబు పాలన బాగుంది కాబట్టి ప్రజలు కూడా జగన్మోహన్ వ్యతిరేకిస్తారు కాబట్టి నేను కేవలం పెద్ద ఆయన మీద ప్రేమతో, చంద్రబాబు నాయుడు ప్రేమతో చేరడం జరిగింది.
అన్న, బలవంతంగా మిమ్మల్ని టీడీపీలోకి ఆహ్వానించినారనేసి బయట కొందరు అనుకుంటున్నారు.
నన్న నేను బలవంతంగా పోయేటోడు కాదన్నా, అంత బలహీనుని కాదు. పిల్లప్పటి నుంచే నేను భయపడలే.
ఎన్నో కేసులు వచ్చినాయి.
36 కేసులు, మర్డర్ కేసు అన్ని ఎవరు బెదిరిస్తారు.
దస్తగిరి, నేను రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి కూడా నాకు నా దగ్గర ఉండేవాడు. 1989, 94 వరకు కూడా నా దగ్గరనే ఉంటే నాకే పనిచేస్తూ ఉన్నాడు. అందరం కూడా వాళ్ళది సొంత ఊరు ఇలా మామగారు అందు పైడాల గ్రామంలో ఉన్నారు. హుస్సేనయ్య, అక్కడి నుంచి సంటెన్న, వీళ్ళందరూ అక్కడ ఉండబడిన పైడాల గ్రామంలో ఉండే వాళ్ళ బంధువులందరూ కూడా, వాళ్ళ మేనమామ గారు వాళ్ళందరూ కూడా నాతోనే ఉండేవాళ్ళు. అప్పటి నుంచి సుమారుగా ఒక 15-20 సంవత్సరాలు నాతో కలిసిమెలిసి ఎన్నికల్లో కూడా పనిచేయడం జరిగింది. దస్తగిరికి అప్పుడు మంచి ప్రాధాన్యత కూడా ఇచ్చేవాళ్ళం. అయితే కొన్ని కారణాల వల్ల రాజకీయాల్లో శాశ్వత మిత్రత్వం అనేది ఉండదు కాబట్టి దాంట్లో భాగంగా మారిపోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళా నా దగ్గరికే ఆయన సొంత గూటికి వచ్చిన దానికి ఆహ్వానం పలుకుతూ తెలుగుదేశం పార్టీలోకి నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాడు. ఈ జగన్మోహన్ రెడ్డి కాలంలో అంత రాష్ట్రము 13 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి రాష్ట్రము తిరోగమనం పాలనలో నడుస్తుందనే ఒక మంచి ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీలో చేరాలని నిర్ణయం తీసుకునే దస్తగిరికి మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ మా ముఖ్యమంత్రి గారి తరఫున, మేము మా తరఫున ఆయనకు ఆహ్వానం పలికి స్వాగతంగా స్వాగతిస్తున్నాం. బలవంతంగా పార్టీలలో చేర్చుకునే దానివల్ల ప్రయోజనం ఏమిటి? ఊరికే ఒక్కరోజు ఫోటోలకు పనికి వస్తుంది తప్పక తర్వాత వారి యొక్క సేవలు మా పార్టీకి వినియోగించుకోవాలి కదా. వాళ్ళ సేవలు మా పార్టీకి పూర్తిగా వినియోగించుకునేటప్పుడే మా పార్టీకి బలము, అన్ని రకాల పార్టీ అధికారంలోకి వచ్చేదానికి వాళ్ళ సహకారం కూడా ఉంటుంది. అంతేగాని బలవంతంగా చేర్చుకోవాల్సినంత అవసరం లేదు. అంత బలహీనులు ఎవరు లేరు.